రోజు బిజినెస్ లేవు, బిజినెస్ అన్నీ కూడా పాడైపోయాయి. ఎంచేతంటే ఈ రాక్షస సామ్రాజ్యంలో బిజినెస్ బిజినెస్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఎక్కడ లేని రౌడీలందరూ కూడా పైకి రావడం, రౌడీ రాజ్యాన్ని స్థాపించారు. ఈ రౌడీ రాజ్యం ద్వారా మనం చూస్తే బిజినెస్లు పోయాయి, వ్యవసాయాలు పోయాయి. అదేవిధంగా ఏది చూసినప్పుడు కూడా దోపిడీ విధానం తప్ప మరో విధానం ఎక్కడా కూడా మనకి కనపడలేదనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంచేత దోపిడీ విధానం పోవాలనుకుంటే, ఈ రాక్షసరాజ్యం పోవాలంటే మనం ప్రసాద్ గారిని ఇక్కడ గెలిపించాలి, అదేవిధంగా ఎంపీ గారిని కూడా గెలిపించాలి. అదేవిధంగా ఈనాడు రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నాను నేను. రాష్ట్రంలో ఎక్కడ ఏ నియోజకవర్గం ఏ మారుమూలకి వెళ్ళినా ఏ మారుమూలకి వెళ్ళినప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి స్పందన ఉంది. ఎప్పుడు జగన్ అధికారంలో దిగిపోతాడు అనేటువంటి ఆలోచన సామాన్యుడి దగ్గర నుంచి ధనవంతుల వరకు కూడా చేస్తూ ఉన్నాడు. వ్యాపారస్తులు ముఖ్యంగా, ఎంచేతంటే వ్యాపారాలు ప్రశాంతంగా చేసుకునేటువంటి వ్యాపారాలను కూడా కుంటుపడ్డాయి. అంచేత మనం ఆలోచించవలసినటువంటిది మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి ఈ కూటమి అభ్యర్థులు గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన జీవితాలు బాగుపడటానికి ఈ కూటమి అభ్యర్థులు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు, ఈనాడు మనం జీవి జీవిస్తూ ఉన్నాం, కష్టాల్లో జీవిస్తూ ఉన్నాం. కానీ మన పిల్లలు కూడా మనకులాగే కష్టాల్లో జీవించకూడదు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ అనేటువంటి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టు చాలా ప్రాజెక్ట్స్ పెండింగ్ లో పెట్టారు. ఇరిగేషన్ అభివృద్ధి చెందకపోతే రైతాంగం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది. అంచేతనే నాకు ప్రసాద్ గారు కూడా చెప్పారు, ఏదైతే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో అది రేపు ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా పూర్తి చేసేటువంటి ప్రాజెక్ట్ చింతలపూడి ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా మీకు పోలవరం రైతు